ఫ్రెండ్స్, కరెక్ట్గా కొన్ని రోజుల క్రిందట నిమిషప్రియ గురించి కే.ఏ. పాల్ గారు ఒక వీడియోని అయితే రిలీజ్ చేశారు. కే.ఏ. పాల్ గారు అలాగే కొంతమంది యెమెన్ దేశస్తులు అలాగే నిమిషప్రియ కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా యెమెన్ దేశానికి వెళ్ళడం జరిగింది. అయితే ఆ సమయంలో ఇక కేరళకు చెందిన ఒక ఇస్లాం పెద్ద ఎవరైతే ఉన్నారో ఆయన నిమిషప్రియ మరణాన్ని పూర్తిగా రద్దు చేశారని, అంటే మరణ శిక్షని పూర్తిగా రద్దు చేశారని చెప్పేసి ఒక వార్త చాలా వైరల్ అయింది. అది అంతర్జాతీయ మీడియాలో కూడా వైరల్ అవ్వటం, అంటే మనం మామూలుగా అంతర్జాతీయ మెగా ఛానల్స్ ఉంటాయి కదా, న్యూస్ ఛానల్స్కి సంబంధించి అంతర్జాతీయ ఛానల్స్లోనూ వాళ్ళ సోషల్ మీడియాస్లోనూ కూడా ఆ వార్త విపరీతంగా వైరల్ అవ్వడంతో ఒక్కసారిగా తలాల్ అబ్దో కుటుంబ సభ్యులు గుర్రుమన్నారు. అయితే మేము అసలు అనుమతి ఇవ్వకుండా ఎవరు ఈ అసత్య వార్తలను ప్రచారం చేస్తున్నారు అంటూ వాళ్ళు వ్యాఖ్యానించడం జరిగింది. వెంటనే అంతర్జాతీయ న్యూస్ ఛానల్కి సంబంధించిన కొంతమంది వాళ్ళు వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియా నుంచి ఆ న్యూస్ని అయితే డిలీట్ చేసేయడం జరిగింది. అయితే ఆ టైంలో కే పాల్ గారు వచ్చి దయచేసి ఇలాంటి ప్రచారాలను ఫేక్గా మాట్లాడొద్దని నేను మీడియా మిత్రులకి కోరుకుంటున్నానని చెప్పారు. ఆ సమయంలో ఆయన ఏమన్నారంటే, ఈ ఫారెన్ అఫైర్స్కి సంబంధించిన మినిస్ట్రీ ఉంటుంది కదా, వాళ్ళు నిమిషప్రియ విషయంలో ఏమీ చెయ్యలేమని చేతులెత్తేశారు. అప్పటి నుంచి నేనే ఈ కేసుని ఎంతో కొంత ముందుకు నడిపిస్తున్నాను. అంతేకాకుండా తలాల్ అబ్దో కుటుంబ సభ్యులతో కూడా నేనే మాట్లాడుతున్నాను. ఇక నిమిషప్రియ కుటుంబ సభ్యులకు ఇక్కడికి రావడానికి టికెట్లు గట్రా ఇతరత్ర ఆర్థిక ఖర్చులు కూడా నేనే ఏర్పాటు చేస్తున్నాను అంటూ ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇదంతా బాగానే ఉంది, కానీ ఇక్కడే అసలు సిక్ చిక్కొచ్చి పడింది. అదేంటి అంటే ఎవరైతే విదేశాంగ శాఖ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇప్పుడు కే పాల్ గారి మాటలు విని వాళ్ళు స్పందించడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే, కేరళ నర్సు నిమిషప్రియ కేసులో కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. Save Nimisha Priya International Action Council బృందానికి యెమెన్ వెళ్లేందుకు భారత విదేశాంగ అనుమతిని నిరాకరించింది. ఐదుగురు ప్రతినిధులతో కూడిన ఆ బృందానికి భద్రతా కారణాలు, అలాగే యెమెన్ ప్రభుత్వంతో అత్యంత అంతంత మాత్రంగా ఉన్న సంబంధాల దృష్ట్యా అనుమతించలేమని స్పష్టం చేసింది. అయితే Save Nimisha Priya International Action Council బృందం ఆమెను శిక్ష నుంచి తప్పించేందుకు ఫస్ట్ నుంచి కూడా ప్రయత్నిస్తుంది. అయితే ఇక ఆమె కుటుంబానికి కావాల్సిన న్యాయ సహాయం కూడా అందిస్తూ వస్తోంది. మొన్న మధ్య సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ కూడా వేసింది. ఈ నేపథ్యంలో ఆ బృందాన్ని యెమెన్ రాజధాని సనాకు వెళ్ళాలి వెళ్లేందుకు అనుమతించాలి అంటూ సుప్రీంకోర్టు కేంద్రానికి ఆదేశించింది. అయితే సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా అందుకు మేము అంగీకరించలేమని విదేశాంగ శాఖ ఆ బృందానికి లేఖ ద్వారా బదులిచ్చింది. కారణం ఏంటి అంటే సనాలోని పరిస్థితులు ఏమాత్రం బాగలేవు. అందుకనే యెమెన్లోని భారత రాయబార కార్యాలయాన్ని రియాద్కు అంటే సౌదీకు మార్చాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళడం మరింత ప్రమాదకరం. నిమిషప్రియ కుటుంబం వాళ్ళ తరఫున అధికార ప్రతినిధులే చర్చల్లో పాల్గొంటున్నారు. ఈ వ్యవహారంలో విదేశాంగ శాఖ తరఫున మా వంతు ప్రయత్నాలు చేస్తున్నాం. మన మా పౌరుల భద్రతను మేము ప్రాధాన్యంగా పరిగణిస్తాం. కాబట్టి ఎలాంటి ఆదేశాలు ఉన్నా కూడా మీ ప్రయాణానికి మేము అనుమతి చెయ్యలేము అని చెప్పడం జరిగింది. ఇదిలా ఉంటే నిమిషప్రియ కేసులో తన వంతు ప్రయత్నాలు చేస్తున్నట్టు భారత ప్రభుత్వం ఎప్పటికప్పుడు చెబుతూ వస్తుంది. అయితే చాలామంది అంటే భారత ప్రభుత్వానికి సంబంధించిన అగర్వాల్ అనే వ్యక్తి ఏమన్నారంటే, రణధీర్ అగర్వాల్, ఆయన ఈ శాఖలో ఒక ప్రధాన ఉన్నతాధికారి. ఆయన ఏమన్నారంటే, ఈ మధ్య కాలంలో నిమిషప్రియ విషయంలో మేము ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని, ఆమెను అలాగే వదిలేశామని కొన్ని పుకార్లు అయితే వచ్చాయని, అసలు అలాంటివి ఏమీ లేవని, అయితే మేము చేయాల్సిందంతా మేము చేసేసామని, ఇక బ్లడ్ మనీకి వాళ్ళు ఒప్పుకోవడమే తరువాయని, అయితే అది ప్రైవేట్ వ్యవహారం అని కేంద్రం సుప్రీంకోర్టుకు గతంలోనే చెప్పిందని, ఈ తరుణంలో ఇతర మార్గాలు ఏమైనా ఉంటే చూడాలి అంటూ సుప్రీంకోర్టు కేంద్రానికి సూచించిందని చెప్పుకొచ్చారు. ఈలోపు ఆమె మరణశిక్ష వాయిదా పడింది. అయితే యెమెన్ బాధిత కుటుంబం బ్లడ్ మనీ చర్చలు శిక్ష రద్దయిందంటూ రోజుకొక ప్రచారాన్ని తెర మీదకు తీసుకొస్తుండగా వాటిని కేంద్రం ఖండిస్తూ వస్తుంది. తాజాగా శుక్రవారం విదేశాంగ శాఖ యెమెన్కు మిత్రదేశాల ప్రభుత్వాలతో టచ్లో ఉన్నామని ఒక ప్రకటన చేసింది. అంటే దాని అర్థం ఏంటంటే ఏ ఇరాన్ అలాగే సౌదీ అరేబియా, ఇంకా కొంతవరకు టుర్కీ కూడా, అంటే టర్కీ దేశం కూడా, ఈ మూడు దేశాలతో కొంతవరకు యెమెన్తో సత్సంబంధాలు ఉన్న కారణంగా వీళ్ళ ద్వారా నిమిషప్రియను ఏ రకంగా అయినా బయటకు తీసుకురావచ్చు అనే ప్రయత్నం అయితే చేస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ విషయం ఏంటి అంటే ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. కానీ విషయం ఏమవుతుంది అంటే అక్కడ యెమెన్ దేశంలో ఏం జరుగుతోంది, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఎటువంటి అప్డేట్స్ వస్తున్నాయనే విషయం పైన క్లారిటీ లేకపోవటం వల్లే నిమిషప్రియ కేసు ఇలాగా వాయిదా పడుతోంది లేదా మరణశిక్ష రద్దవుతోంది అంటూ చాలా రకాల వార్తలు వస్తున్నాయి. అయితే దీనిపైన కే పాల్ గారు కూడా స్పందించారు. కానీ అక్కడ ఆయన ఏమంటున్నారంటే, తలాల్ హబ్దీ కుటుంబ సబ్ సభ్యులకు మీరు క్షమాపణ చెప్పాలి అని అంటున్నారు అనమాట. అయితే ఎవరు క్షమాపణ చెప్తారు? ఎందుకనంటే ఇక్కడ ఎవరు కూడా అసత్య ప్రసా ప్రచారం కావాలని చెయ్యలేదు. అక్కడ వాళ్ళకు ఒక సోర్స్ నుంచి వచ్చింది కాబట్టే ఆ ప్రచారాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే తలాల్ హబ్దీ తమ్ముడు అయిన అబ్దుల్ ఫతా ఏ మాత్రం చిన్న ఆవగింజంత అవకాశం దొరికినా కూడా నిమిషప్రియ విషయంలో ఏదో ఒక రకంగా తను ఈ మరణశిక్షని అలాగే అప్లై చేయాలి. అంటే ఆ మరణశిక్షని ఏదో ఒక రకంగా నిమిషప్రియకి వేసేయాలన్న దృష్ దృష్ట్యాతోనే ఉన్నారు. నిజం చెప్పాలి అంటే ఇక్కడ ఆ ఈ వ్యక్తి తలాల్ అబ్దో తమ్ముడు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ డబుల్ గేమ్ ఆడుతున్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకనంటే ఇక్కడ ఆయనతో చర్చలు ఇప్పుడు విదేశాంగ శాఖ వాళ్ళు ఏమంటున్నారు, మేమేం మాట్లాడకుండానే యెమెన్లో శిక్ష వాయిదా పడింది అంటున్నారు. అయితే ఆ టైంలో ఆ టైంలో ఈ మఫ్టీ అనే ఆయన ఆ యెమెన్ దేశానికి సంబంధించిన అధికారులతో ఆయన ఏం చెప్పారంటే, డబ్బులు తీసుకుని క్షమాభిక్ష పెట్టచ్చు, డబ్బులు తీసుకుని క్షమాభిక్ష పెట్టచ్చు అని చెప్పేసి ఆయన ఒక లైన్ చెప్పారు. దాంతో యెమెన్ దేశం వాళ్ళు పోస్ట్ పోన్ చేశారు. అప్పటికే కే పాల్ గారు చాలా ప్రయత్నాలు చేస్తూనే వచ్చారు. మరోవైపు భారత ప్రభుత్వం కూడా ఈ కేసును వదిలేయకుండా ఎప్పటికప్పుడు టచ్లోనే ఉంటుంది. దీనికి తోడు సేవ్ నిమిషప్రియ అనే ఒక ట్రస్ట్ ఫౌండేషన్ చాలా భారీ మొత్తంలో డబ్బును కూడబెట్టింది. ఒకవేళ కనుక బ్లడ్ మనీ అంటే క్షమాభిక్ష అనే ఒక అంశం ఉంటే ఆ డబ్బుని ఇచ్చి నిమిషప్రియను బయటకు తీసుకురావాలి అన్న ఒక ఆలోచనతో వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని చూసినట్టయితే నిమిషప్రియ కేసుని చాలా చాలా సీరియస్గా చూస్తుంది. ఎవరు చూసినా కూడా అన్ని కోణాల్లో వాళ్ళు సీరియస్గానే చూస్తున్నారు. కాకపోతే యెమెన్ దేశంలో అంటే ఇప్పుడు మీరు గమనించండి ఫ్రెండ్స్, నిమిషప్రియ ఎంత టార్చర్ అనుభవిస్తే ఆ వ్యక్తిని ఆ రకంగా ఆ తను బయటపడాలనుకుంటుంది. ఇప్పుడు వాళ్ళకి ఇంతమంది అధికారులు చెప్తున్నారు, ఇన్ని దేశాల ఎంబసీలు వాళ్ళు చెప్తున్నారు, డబ్బులు ఇస్తాము క్షమాభిక్ష పెట్టండి అంటున్నారు. అంతేకాకుండా నిమిషప్రియ కుటుంబ సభ్యుల గురించి కూడా ఆ వాళ్ళకి చూపించడం జరిగింది. అయినా కూడా వాళ్ళు అస్సలు దయ జాలి దయ కరుణ ఏమీ లేకుండా నిమిషప్రియ విషయంలో మొండి వైఖరిని చూపిస్తున్నారు. అంటే వాళ్ళ పరిస్థితి ఏంటనేది మనం అర్థం చేసుకోవాలి. మరి ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for